రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన రాష్ట్రాన్ని లూటు చేసి దోచుకొని పెట్టిందే సాక్షి విషపత్రిక. సాక్షి పుట్టింది అలానే పాపపు సొమ్ముతోనే, దోచుకున్న డబ్బుతోనే పుట్టింది సాక్షి. ఆ సాక్షిలో వైఎస్ భారతిరెడ్డి చైర్మన్గా వ్యవహరిస్తున్న ఆ సాక్షిలో జగన్మోహన్ రెడ్డి తండ్రి పాపపు సొమ్ముతో పెట్టిన ఆ వక్రాక్షిలో ఏడీఆర్ రిపోర్ట్ అంటూ ఆర్టికల్ రాశారు. ఆ ఆర్టికల్లో తొంభై ఆరు శాతం మందిపై క్రిమినల్ కేసులని ఆ వక్రాక్షిలో కథనాలు రాయడం హాస్యాస్పదంగా ఉంది. మీరు దొంగలై ఉండి మీరు ప్రజల ధనాన్ని లూటీ చేసుకుని పెట్టిన ఆ వక్రాక్షిలో అలాంటి కథనాలు రాయడం హాస్యాస్పదం కాక ఏమవుతుంది జగన్ రెడ్డి? ఏం కేసులు అయ్యి? నీ దుర్మార్గపు పరిపాలనలో లేని అవుటర్ రింగ్ రోడ్డు అంటూ కేసు పెట్టావు, స్కిల్ అంటూ కేసు పెట్టావు. ఆ స్కిల్ స్కామ్స్ కేసులో ఒక ఆధారం చూపించావు నువ్వు. కోర్టు చాచి గో మీద కొట్టిన ఒక ఆధారం సమర్పించగలిగావా? నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సందర్భంగా పెట్టిన కేసులే కదా అవన్నీ. అంగళ సెంటర్లో chandrababu naidu గారి మీద దాడి చేపించి chandrababu naidu గారు చంపబోయారంటూ కేసులు పెట్టించావు. అన్నీ అలాంటి కేసులే కదా. గతంలో కూడా మీ నాన్న ఇలాగే సుమారుగా ఇరవై కేసులు పెట్టించాడు, ఇరవై ఒక్క కేసులు. ఆ ఇరవై ఒక్క కేసులు కోర్టు చాచి గోమ మీద కొడితే ఉపసంహరించుకునే కొన్ని అయితే కొన్ని కోర్టు కొట్టేసింది. ఆఖరి మీ అమ్మ విజయమ్మ చేత కూడా కేసు పెట్టించావు నువ్వు. ఆ కేసు కూడా సుప్రీం కోర్టు దాకా దేకి దేకి కోర్టు మొట్టికాయలేస్తే మీ అమ్మ విజయలక్ష్మి గారు కూడా ఉపసంహరించుకున్న కేసుల్ని. తర్వాత రెండు వేల నాలుగు తర్వాత నువ్వు దోచుకున్న డబ్బుల మీద మీ నాన్నతో కలిసి రాష్ట్రాన్ని నువ్వు లూటీ చేస్తే నీ మీద సిబిఐ ఈడీ కేసులు పడినాయి. సుమారుగా సిబిఐ ఈడీ కేసులు ముప్పై దాకా ఉన్నట్టున్నాయి. అవి కాక ఇతర ఆర్థిక నేరాలు, హత్యలు వగైరా వగైరా కేసులు ఇంకా చాలా ఉన్నాయి నీ మీద. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఎందుకన్నా పనికి వస్తుందన్న ఉద్దేశంతో నువ్వు chandrababu naidu గారి ఇమేజ్ని తగ్గిద్దామన్న ఉద్దేశంతో ప్రణాళికాబద్ధంగా నువ్వు కేసులు పెట్టావన్న సంగతి మాకు తెలుసు. నువ్వు పెట్టిన పంతొమ్మిది కేసులు ఎలాంటి చిల్లర కేసులో కూడా తెలుసు. కేసులంటే నువ్వు దోచుకున్నావు కదా, అవి కేసులు. ఆర్థిక నేరాలు చేసిన వాటిని కేసులు అంటారు. రాజకీయ కక్ష సాధింపుతో పెట్టిన కేసులు అనరు. ఏది అసలైన కేసో ఏది మామూలుగా చిల్లర కేసో తెలుసుకోకుండా నువ్వు నీ వక్రాక్షిలో చిల్లర రాతలు రాపించుకుంటూ సునకాలం పొందుతున్నావు. ఇక దీని మీద ఏడిఆర్ రిపోర్ట్ని సాక్షి వక్రీకరించి రాస్తా ఉంది. chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ప్రజల సొమ్ము లూటీ చేశారా? రాష్ట్రాన్ని ఏమైనా దోచుకున్నారా? లేదంటే లక్ష మంది ప్రాణాలు తీశారా? లక్ష యాభై వేల మందిని మంచాల పాలు చేశారా? ఒక్క మద్యం స్కామ్లో లక్ష కోట్లు దోచుకున్నావు కదా, అది కేసు అంటే, అది క్రిమినల్ కేసు అంటే. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న మనీ లాండరింగ్ కేసులు, సిబిఐ కేసులు అంటే అవి కేసులు. అంతేగాని కక్ష సాధింపు కోసం పెట్టిన కేసులు కేసులు ఎట్లా అవుతాయి? బాబు గారి మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టిన కక్షపూరితమైన కేసులు.
అధికారం చేతిలో ఉంది కదని మదంతో బలుపుతో పెట్టిన చిల్లర కేసులు అవి. నువ్వు చేసిన ఆర్థిక నేరాలు, ఘోరాలు, హత్యలు, దోపిడీలు, వీటిని క్రిమినల్ కేసులు అంటారు జగన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం మీద, జగన్మోహన్ రెడ్డి చేసిన దోపిడీ మీద మాత్రం ఆ వక్రాక్షిలో ఒక్కరోజు ఒక్క వార్త కూడా రాయరు. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి తండ్రి పాపాలు చేసి సంపాదించిన డబ్బుతో పెట్టిన వక్రాక్షి కాబట్టి, ఆ వక్రాక్షి చైర్మన్ భారతిరెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఘోరాలు చేసినా, ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎంతమందిని చంపి ఆ శవాల మీద పేలాలు ఎరుగు తిన్నా చిన్న వార్త కూడా రాయరు ఆ వక్రాక్షిలో. రాజకీయ దివాళు కోరుతనంతో కక్షపూరితంగా వ్యవహరించే జగన్ రెడ్డి తన మీడియాలో, ఆ వక్రాక్షిలో తన పెయిడ్ ఆర్టిస్టులతో అసంబద్ధమైన వార్తలు ప్రచారం చేయడంలో ముందుంటాడనేది అందరికీ తెలిసిన విషయమే. తాజాగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి మీద, నారా లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, మంత్రివర్గం పైన సాక్షి మీడియాలో మరో దారుణమైన ప్రచారం ప్రారంభించాడు జగన్ రెడ్డి. Chandrababu గారి మీద పంతొమ్మిది కేసులు, పవన్ కళ్యాణ్ గారి మీద ఎనిమిది కేసులు, లోకేష్ గారి మీద పదిహేడు కేసులు ఉన్నట్టు, మంత్రివర్గ సహచరుల పైన కూడా పలు కేసులు ఉన్నట్లు ప్రచారం చేస్తున్నాడు. దొంగే దొంగ దొంగ అన్నట్టు వీళ్ళ మీద కూడా కేసులు ఉన్నాయి, నా మీద కూడా కేసులు ఉన్నాయి, తేడా ఏంటి అని ప్రజలు అనుకునేలా చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ నీచ రాజకీయాలు, నీచ రాతలు రాపేస్తున్నాడు. రాజకీయ ప్రత్యర్థులు అధికారంలో ఉన్నప్పుడు ప్రజా పోరాటంలో వీరిపై పెట్టిన కేసుల విషయం పక్కన పెడితే నేరాలు అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ప్రతిపక్షాల మీద పెట్టిన కేసులు అవి రాజకీయ కక్షపూరిత కేసులు అయితే, నేరపూరితంగా చేసిన కేసులు, కావాలని లూటీ చేసిన కేసులు, దొమ్మి చేసిన కేసులు, ఆర్థిక నేరాలు చేసిన కేసులు, హత్యలు చేపించిన వాటిని కేసులు అంటారు, క్రిమినల్ కేసులు అంటారు. ఒక్కసారి అవేంటో పరిశీలిస్తే సొంత బాబాయిని అడ్డంగా కదిరి గొడ్డలతో నరకడం, అడ్డంగా కదిరి గొడ్డలు తెప్పించి ఎన్ని వేట్లు వేశారో ప్రజలంతా చూశారు. అక్రమ ఆస్తులు సంపాదించుకోవడం కోసం తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన పదవిని అడ్డం పెట్టుకుని తండ్రితో కలిసి లూటీ చేయడం, ప్రజా ఆస్తులు దోచుకోవడం, దళితులను చంపి డోర్ డెలివరీ చేయడం, కరోనా సమయంలో మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారి పెడరెక్కలు విరిచి రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి అవమానించి చనిపోయేదాకా హింసించిన దుర్మార్గం, సొంత చెల్లి, తోడబుట్టిన చెల్లి, రక్తం పంచుకు పుట్టిన చెల్లి, అలాంటి చెల్లిని గోడకేసి కొట్టడం, కన్న తల్లి మీద కేసులు వేయడం, నవమాసాలు మోసి తన రక్తాన్ని పాలుగా మార్చి పెంచిన పాపానికి విషనాగై కాటేయడం, అదే తల్లి మీద కేసులు వేయడం అంటే. తన అవినీతి కేసుల్లో నా తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎందుకు చేర్చలేదు, ఆయన్ని ఏ వన్గా చేరుస్తారా లేదా అని పోరాడడం, మర్డర్ కేసులో సాక్షుల్ని గుట్టు చప్పుడు కాకుండా లేపేయడం, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని కల్తీ మద్యం వ్యాపారం చేసి లక్ష మందిని పొట్టను పెట్టుకోవడం, తన అక్కని ఎందుకు వేధిస్తున్నారని ప్రశ్నించిన పాపానికి అమర్నాథ్ గౌడ్ అనే బిడ్డని పెట్రోలు పోసి తగలబెట్టించడం, పార్టీ మారను అన్న పాపానికి కోట చంద్రయ్య పీక కోసి చంపడం, మీరు తప్పు చేస్తున్నారని ప్రశ్నించినందుకు నందన్ సుబ్బయ్య లాంటి వాడిని మర్డర్ చేపించడం, నీ నియోజకవర్గంలో నీళ్లు అడిగిన పాపానికి దళిత మహిళను ట్రాక్టర్తో తొక్కించి చంపడం, ఇవి జగన్ రెడ్డి క్రిమినల్ కేసులంటే నువ్వు పెట్టిన చిల్లర కేసుల్ని ఏడీఆర్ రూపంలో ఏదో నీ ఒక్కరాక్షిలో రాపించుకుంటే కేసులు అవ్వయి. వాళ్ళ స్థాయిని అవేం తగ్గించవు. నీలాంటి చిల్లర మనుషులు, నీలాంటి చిల్లర పేపర్ ఎన్ని అక్రమ వార్తలు రాసినా, ఎంత విష ప్రచారం చేసినా వాళ్ళ కాళ్ళ గోళ్ళ కట్టుకున్న మట్టి కూడా కదిల్చలేవు. ఇవాళ నువ్వు నువ్వు చేసిన పాపాలకి, నువ్వు చేసిన దోపిడీకి, నువ్వు చేసిన దారుణాలకి కోర్టులు, జైళ్ళు, బెయిళ్ళు అంటూ తిరుగుతున్నావు. ప్రజలకు మొహం చూపించలేక, ప్రజల మధ్యలోకి వెళ్ళలేక దాక్కును దాక్కును బ్రతుకుతున్నావు. అది నీ బ్రతుకు. వాస్తవాన్ని రాపిస్తే కనీసం నీ కూలి కుక్కలను నమ్మే పరిస్థితి ఉంటుంది. లేదు ఎలాగైనంటే నీ పేటీఎం గాళ్ళ నిన్ను తరిమి తరిమి చెప్పులతో కొట్టే పరిస్థితి తొందరలోనే వస్తుంది. పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లిన వారికే పదవులు అన్నారు మంత్రి లోకేష్. సెప్టెంబర్ చివరి నాటికి పార్టీలోని అన్ని స్థాయిల్లో కమిటీలను పూర్తి చేసి అక్టోబర్ నుంచి పార్టీ బలోపేతంపైనే దృష్టి సారిస్తామని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం బుగ్లేటిపల్లిలో కమలాపురం నియోజకవర్గ ఉత్తమ కార్యకర్తల సమావేశంలో మంగళవారం మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ బాదుడే బాదుడు, బాబు షూరిటీ, భవిష్యత్తుకు గ్యారంటీ వంటి పది కార్యక్రమాలను గత ఐదేళ్లలో సమర్థవంతంగా నిర్వహించడం వల్లే రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయం సాధించామన్నారు. పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లిన వారిని గుర్తించి పదవులు ఇస్తాం. అన్ని స్థాయిల్లో నాయకులు నిత్యం ప్రజల్లో ఉండాలి. ప్రజల చుట్టూ మీరు తిరిగితే పార్టీ మీ చుట్టూ తిరుగుతుంది. ఎవరి సిఫార్సుల వల్ల పదవులు రావు. పనితీరు ప్రాతిపదికగా మాత్రమే గుర్తింపిస్తాం. ఎన్నికల ముందు పార్టీ పిలుపు ఇచ్చిన దాదాపు పది కార్యక్రమాలు, తర్వాత పార్టీ సభ్యత్వం, సుపరిపాలనలో తొలి అడుగు, ఇతర కార్యక్రమాలను బాగా అమలు చేసిన వారిని గుర్తిస్తాం. పార్టీ పదవులను కూడా క్రియాశీలకంగా పార్టీలోకి పనిచేసిన వారికే ఇచ్చాం. ఏ స్థాయిలో పనిచేశారో పరిశీలించాకే పదవులు ఇచ్చాం. ఈ ప్రక్రియ అంతటిని అధినేత Chandrababu పర్యవేక్షిస్తున్నారు. పాదయాత్ర తర్వాత మొదటిసారిగా నియోజకవర్గానికి వచ్చా అధినేత Chandrababu నేను ఎక్కడ పర్యటనకు వెళ్ళినా ముందుగా అక్కడ కార్యకర్తలను కలుస్తున్నాం. కష్టపడిన వారికి, ఫోటోలు దిగే వారికి వ్యత్యాసం చూపాలని గతంలో కేడర్ కోరారు. టెక్నాలజీని ఉపయోగించి కష్టపడిన వారిని గుర్తిస్తానని ఆనాడు చెప్పా. ఆ మేరకే కష్టపడిన వారిని గుర్తించి పదవులు ఇస్తున్నాం. కష్టాన్ని, పనిని నమ్ముకుంటే మిమ్మల్ని వెతుక్కుంటూ తాము వస్తామని మంత్రి లోకేష్ భరోసా ఇచ్చారు. అహంకారంతో కాదు, ప్రేమ ఆప్యాయతలతో మనం ప్రజల మనసులను గెలవాలి. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నట్టే వ్యవహరించాలి. అహంకారం లేకుండా బాధ్యతగా మెలగాలి. గత ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా కడప, కర్నూలు జిల్లాలో అత్యధిక సీట్లు సాధించాం.
ఓర్పు సహనంతో రాజకీయం చేయడం వల్లే ఇది సాధ్యమైంది. అందుకే ఈరోజు మన పార్టీ నిలబడింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో విర్రవీగడంతో నూట యాభై ఒక్క సీట్లు పదకొండు అయ్యాయి. చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ఒక మహిళా మంత్రి స్వీట్లు పంచి టపాసులు కాల్చారు. ఇప్పుడు కూడా జగన్ కలవడానికి వైసీపీ కార్యకర్తలు వీఐపీ పాస్ తీసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఆయన కార్యకర్తలను విస్మరిస్తున్నారు. ఒక కార్యకర్తను కారు కింద తొక్కించి చంపేశారు. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కేడర్ను ఇబ్బంది పెట్టిన వారెవరిని వదలం. రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుంది. ఈ విషయంలో మేము చాలా క్లారిటీతో ఉన్నామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య తప్పుడు కేసులు ఎదుర్కొన్న కార్యకర్తలకు విముక్తి కల్పిస్తాం. ఎస్పీ డీజీతో మంత్రి ఎమ్మెల్యే మాట్లాడతారు. నూట ఇరవై కోట్ల రూపాయలు తప్ప ఉపాధి హామీ బిల్లులని ఇచ్చేశాం. పెండింగ్లో ఉన్న మిగిలిన ఉపాధి హామీ బిల్లులు చెల్లిస్తాం. మార్చిలోగా నీరు చెట్టు ఉపాధి హామీ బిల్లులని చెల్లిస్తాం. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో సమస్యలపై చర్చించి నాయకులు ఎక్కడికక్కడ పరిష్కరించాలి. ప్రభుత్వ పథకాల అమలులో పలు సమస్యలను కొందరు నా దృష్టికి తెచ్చారు. అవన్నీ పరిష్కరిస్తాం. సూపర్ సిక్స్ల ప్రధాన హామీలని దాదాపు పూర్తి చేశాం. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నందున ఒకటి రెండు పెండింగ్లో ఉన్నాయి. పాదయాత్రలు ఇచ్చిన హామీలు కూడా పూర్తి చేస్తున్నాం. అభివృద్ధి, సంక్షేమం జోడెద్దుల బండి, రెండింటినీ బ్యాలెన్స్గా ముందుకు తీసుకెళ్తాం. నేను ప్రతి పొలిట్ బ్యూరో సమావేశంలో కేడర్ తరపున పోరాడుతున్నా. నమ్ముకున్న దానిని కోసం పోరాడుతున్నా. అధినేత వద్ద అందరికన్నా నేనే ఎక్కువ తిట్లు తింటున్నా. సమస్యలను నాలుగు గోడల మధ్య చర్చించుకొని నమ్మిన సిద్ధాంతం కోసం పోరాడాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చరిత్ర తిరగరాయాలి. మేము తీసుకునే పది నిర్ణయాల్లో మూడు తప్పు అవుతాయి. వాటిని సర్దిద్దుకుంటామని యువనేత నారా లోకేష్ పేర్కొన్నారు.